ధనం మీద ఆశ పెరిగే కొలది ఆరోగ్యం, బంధాలు, ప్రేమ, ఆప్యాయతలు అన్నీ దూరం అవుతాయి. గౌతమ బుద్ధ. ఎన్నడూ ఈ ప్రపంచంలో ద్వేషాన్ని ద్వేషంతో ఆపలేము. ద్వేషించకుంటే మాత్రం ద్వేషాన్ని నివారించగలం. ఇది ఎప్పటికీ వర్తించే సూత్రం. సాయం చేసేవాడు దేవుడు. మంచిగా మాటలు చెప్పువాడు గురువు. నీతిగా బ్రతికేవాడు మనిషి. మనసు చెప్పినట్టు మనం వినడం కాదు, మనం చెప్పినట్టు మనసు వినేలా చేసుకోవాలి. అదుపులేని ఆలోచనలు శత్రువు కన్నా ప్రమాదకరం. I hope ఈ వీడియో మీకు నచ్చే ఉంటుంది అనుకుంటున్నాను. ప్లీజ్ నచ్చితే like, share and subscribe my channel. Thank you for watching friends.